హాయ్ హలో, ఎలా ఉన్నా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే నేను వర్షం పడుతుంది, ఏదో ఒక నాన్ వెజ్ తినాలనిపించింది, అందుకనే అలా మార్కెట్ సైడ్ వెళ్ళండి. ఫ్రెష్గా ఎండ్రకాయలు, క్రాబ్స్ సూపర్ ఉన్నాయి కదా. ఇవి ఎలా తయారు చేయాలో ఒకసారి నా స్టైల్లో మీరు చూసేసేయండి. క్లీన్ చేసుకున్నాం నీట్గా ఇలా క్రాబ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 ఆనియన్స్, 3 టమోటాలు, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్ని వేసి పెట్టేసుకున్నాను. సేమ్ ఈ వీటితోనే చేస్తాను, చూడండి ఎలా చేస్తాను. కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం వాటర్, కరివేపాకు వేసి కుక్ అనిపించుకోవాలి. వావ్, సూపర్గా ఉడికిపోయాయి చూడండి. డ్యాన్స్లే కదండి, ఈ వంటలు కూడా బాగా చేసి పెడతాను నేను మా ఇంట్లో. పోవాలి అనుకుంటే ఏది నేర్చుకోకూడదు చెప్పండి. అది నా ఇంట్రెస్ట్, డ్యాన్స్ అనేది నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం కాబట్టి. ఇలా దోరగా వచ్చేసిన తర్వాత వెంటనే టమోటా ముక్కలు, కరివేపాకు వేసేస్తున్నాను ఒకేసారి. టమాటా అయితే బాగా మగ్గుతుందండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మసాలా గ్రేవీ బాగా ఎగుతుందో అప్పుడే కర్రీ అనేది టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. మసాలాలోనే ఉంటుంది ట్రిక్ మొత్తం. వావ్, బాగా ఉడికిపోయి ఎండ్రకాయలు అయితే సూపర్గా ఉడికిపోయింది. నా మసాలా మాత్రం బాగా వేగిపోయింది. దీంట్లో కొంచెం పసుపు, మనం ఆల్రెడీ ఎండ్రకాయలు వేసాం కాబట్టి కొంచెం అర స్పూన్ వేసాను. 1 టీ స్పూన్, 2 టీ స్పూన్ల కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి. ఈ మసాలా అంతా దీంట్లో వేసానండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయింది, సూపర్గా ఉంది, స్మెల్ అదిరిపోయింది. వేడి వేడిగా ఉంది.
ఎండ్రకాయల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.